ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణంలో ఉన్నటువంటి టిడ్కో గృహాలను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మరియు అన్ని శాఖల అధికారులు కలిసి పర్యవేక్షించారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకొని సమస్యలకు సంబంధించినటువంటి శాఖల అధికారులకు పరిష్కారం చేయమని తెలిపారు. గూడూరు అవుట్ కట్స్ లో ఉన్నటువంటి టిడ్కో గృహాల్లో మరియు పరిసర ప్రాంతాలలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పోలీస్ వారు చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. రూరల్ సిఐ కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఇక్కడ పోలీస్ అవుట్ పోస్టును తక్షణమే ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
పోలీస్ సైడ్ నుంచి ఇక్కడ అన్య వ్యక్తులు కొంతమంది ఇక్కడికి రావడము, ఇక్కడ నివాసం ఉండడము, దాని గురించి కొంతమంది గొడవలు పెట్టుకుంటున్నారనే విషయం గురించి స్థానికంగా ఉన్న సమస్యల్ని తెలియజేశారు. వాటికి సంబంధించి ఈరోజు ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈ రోజు నుంచి ఇక్కడ అవుట్ పోస్ట్ ఒకటి కంటిన్యూగా కంటిన్యూగా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా ఒక ఇద్దరిని స్టాఫ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ టిడ్కో ఇళ్ల పరిస్థితి ఏంటంటే, ఇక్కడే గంజాయి, ఇక్కడే బంగాకు, అన్ని కేంద్రం ఈ టిడ్కో ఇళ్ళు. ఎక్కడెక్కడ ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి పరిస్థితి. ఇదే పోలీసు వారికి చెప్పాం, మా రూరల్ సీఐ గారికి, ఎస్ఐ గారికి, మా టూ టౌన్ సీఐ గారికి కూడా చెప్పాం. ఎవరైతే అనాథరైజ్డ్గా ఇల్లు ఆక్యుపై చేశారో మా కమిషనర్ గారితో మాట్లాడి, కమిషనర్ గారి దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోమని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా రౌడీజాన్ని ఉపేక్షించే సమస్య లేదు. రౌడీ చేరి పేదవాళ్ళని భయం పెడితే ఒప్పుకునే సమస్య లేదు. నేను చెప్పేది ఒకటే, మీరు రౌడీ షీటర్స్ ఎవరో ఉన్నారో అందరూ గుర్తించమని చెప్పి కూడా పోలీసు వారికి కూడా తెలియజేస్తున్నాం. డిఎస్పీ గారితో కూడా మాట్లాడి మా సీఐ గారు చెప్పినట్టు ఇక్కడ అవుట్ అవుట్ పోస్ట్ ఒకటి ఈ రోజు నుంచే, రేపటి నుంచి ఏర్పాటు చేస్తాం. పోలీసు మీకు నిత్యం అందుబాటులో ఉంటుంది, ఇబ్బంది లేదు. అలాగే మా సీఐ గారు చెప్పినట్టు హండ్రెడ్ డైల్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ వస్తుంది ఇక్కడ. అలాగే మా సీఐ గారి నెంబరు, అలాగే మా ఎస్ఐ గారి నెంబరు కూడా మీకు అక్కడే దానిపైన కూడా ఇక్కడ గ్యాంగులు మెయింటైన్ చేసి రౌడీలను ప్రోత్సహించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పి తెలియజేస్తున్నారు. వాళ్ళందరికీ నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా, ఉద్దాగా అనే మిమ్మల్ని మీ ఇల్లు ఖాళీ చేసి పంపించేస్తాం. ఇక్కడ మీ ఇల్లు ఖాళీ చేసి పోలీసు వారికి చెప్పి అలాంటి పనులు కానీ ప్రోత్సహిస్తే మిమ్మల్ని ఖాళీ చేసి పంపిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే అలాగే సచివాలయం దగ్గరలోనే ఉంది సచివాలయం మీకు, కాబట్టి కమిషనర్ గారితో మాట్లాడి సచివాలయం వాళ్ళని కూడా ఒక రెండు వారాలకు ఒకసారి ఇక్కడికి వచ్చి ఇది మొత్తం పరిశీలించమని కూడా చెప్తే బాగుంటుంది. కమిషనర్.